హ్యాపీ బంగారం, హ్యాపీ తొలి ఏకాదశి. Thank you చెప్పు మమ్మీకి. Thank you mummy. Same to you mummy. The second. Very good, very good బంగారం. ఇది చూడు, ఫస్ట్ ఫస్ట్ నాన్న హ్యాపీ తొలి ఏకాదశి బంగారం అని విష్ చేశాడు. Thank you చెప్పినావా నాన్నకి? Thank you నాన్న. నిన్ను ఎక్కడ వేసినా, నువ్వు ఎక్కడికి వచ్చినావు, నీ ప్లేస్ ఏది? ఇక్కడ వేసిన, వేస్తే ఇక్కడికి వచ్చేసింది.
మాట్లాడు.
లేస్తావా? లేచి పని చేస్తావా?
ఇప్పుడు ఎందుకు యూట్యూబ్లో పెట్టడానికి? ఏయ్, యూట్యూబ్లో పెడతావా?